ఓం. మనం మూడు సార్లు ఓంకారం చెప్దాం, తర్వాత మంత్రం చెప్పుకుందాం. అందరు వెన్నెముక నిటారుగా ఉంచండి, చేతులు చిన్ముద్ర, కళ్ళు మూసుకుందాం. నాతో పాటు మీరు ఓంకారం చెప్పాలి. ఓకే. ప్రణామస్థితి. సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మానాంసి జానతాం దేహాభాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే. ఓం శాంతిః శాంతిః శాంతిః. చేతులు లాక్ చేసుకోండి. నెమ్మది కళ్ళపైన ఉంచండి, నెమ్మది కళ్ళు తెరవండి.
ఆ తర్వాత ఒకసారి మనం స్లోగన్స్ ఇద్దాం. కరోయో
కరోయో రహో నిరోగ్, కరోయో రహో నిరోగ్.
రహో నిరోగ్, కరోయో రహో నిరోగ్. యోగా చేద్దాం,
యోగా చేద్దాం,
ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యంగా ఉందాం.
యోగా చేద్దాం,
యోగా చేద్దాం,
ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యంగా ఉందాం.
ధర్మో రక్షతి రక్షితః,
ధర్మో రక్షతి రక్షితః,
ధర్మో రక్షతి రక్షితః,
ధర్మో రక్షతి రక్షితః,
వృక్షో రక్షతి రక్షితః.
వృక్షో రక్షతి రక్షితః,
అందరు గట్టిగా చెప్పాలి. వృక్షో రక్షతి రక్షితః,
వృక్షో రక్షతి రక్షితః,
సత్యమేవ జయతే,
సత్యమేవ జయతే,
సత్యమేవ జయతే.
సత్యమేవ.
Seven, eight, nine, ten, eleven, twelve. Relax. ఇప్పుడు మీరందరూ అలాగే చక్రాసనం చేయండి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పడుకొని చక్రాసనం చేయండి. పళ్ళు పళ్ళు మూసుకోవాలి. ఫస్ట్ పళ్ళు మూసుకోండి. కే సిక్స్ ప్రేక్షకులకు ప్రేక్షకులకు నమస్కారము. ఇక్కడ నిజామాబాద్ సుభాష్ నగర్ లోని బాల సదన్ శిశు సంక్షేమ కేంద్రంలో వారం రోజుల నుంచి నేను యోగ శిక్షణ ఇస్తున్నాను పిల్లలకి. ఎందుకంటే మొక్కలకు నీరు పోయడం వల్ల పెద్దయ్యాక అవి మంచి తీయనైన పండ్లను ఫలాలను ఇస్తుంది. అలాగే ఈ చిన్నపిల్లలకి మంచి సద్భావన, సత్ప్రవర్తన, సదాచో సదాలోచన, మంచి సద్బుద్ధి రావాలి అని అంటే వాళ్ళకి ఇప్పటి నుంచి యోగా, శ్లోకాలు, మంత్రాలు నేర్పించడం వల్ల వాళ్ళకి నేనైనా ఏదైనా ఉపయోగపడుతున్నానేమో అని నా ఆలోచన. కాబట్టి ఈ పిల్లలకి ఈ యోగా డే క్యాంపులతో కాకుండా తర్వాత కూడా మంత్రోచ్చారణ నేర్పించాలని నేను అనుకుంటున్నాను. అయితే ఇది పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవము. మనము మన భారతీయులం చాలా అదృష్టవంతులం. ఎందుకంటే ఇద్దరు మహనీయులు మన భా భారతదేశాన్ని కాకుండా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధిని కాంక్షించి ఒకరు పరమ పూజ్య స్వామి యోగ ఋషి రామ్దేవ్ గారు యోగను విశ్వవ్యాప్తం చేశారు. అలాగే యోగా దినోత్సవాన్ని విశ్వవ్యాప్తం చేసి ప్రపంచము సర్వతోక సర్వతోముఖాభివృద్ధి చెందడానికి ప్రధానమంత్రి మోడీ గారు చేసిన దృఢ సంకల్పంతో ఈనాడు మనమందరం ఎంతో ఆనందంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. అలాగే ప్రపంచంలో ప్రజలందరూ యోగాను ఆస్వాదిస్తూ దాని యొక్క లాభాలను తెలుసుకుని దాని యొక్క ఉపయోగాన్ని తెలుసుకుని ప్రతి ఒక్కరి జీవితంలో భాగమైంది. కనుక మనమందరం యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం.
కరో యోగ్ రహో నిరోగ్. భారత్ మాతా కీ జై.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. మా బాలసదనం నిజామాబాద్ సుభాష్ నగర్ నిజామాబాద్ బాలసదనంలో ప్రతిరోజు యోగా కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. కాకపోతే మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ ఉంటుంది పిల్లలు లేవగానే. ఇప్పుడు మా బాలసదనానికి యోగా టీచరు వన్ వీక్ నుండి పిల్లలకు యోగా నేర్పిస్తున్నారు. అంటే ఇంతకుముందు వాళ్ళు మా స్టాఫు ఎవరు డ్యూటీలో ఉంటే వాళ్ళు యోగా చేయించడం జరుగుతుంది. ఈ ప్రత్యేకంగా ఈ వారం నుండి యోగా టీచరు వాళ్ళకు చక్కగా యోగా నేర్పించడం జరుగుతుంది. ఇదే విధంగా కంటిన్యూ చేయాలని కోరుతున్నాను. మరియు యోగా దినోత్సవం సందర్భంగా యోగా చేయడము చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు కూడా చాలా చక్కగా యోగా చేస్తున్నారు. యోగా చేయడం వలన అనేక లాభాలు ఉన్నాయి. అందరు కూడా యోగా చేయాలి. అందరు కూడా ప్రతిరోజు కూడా యోగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అట్లనే మా పిల్లలకు కూడా క్రమం తప్పకుండా ప్రతిరోజు యోగా నేర్పిస్తామని కోరుతున్నాం. ఓకే.